T V ninety five news కి స్వాగతం. ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం సింగరాయకొండ మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమర్థవంతంగా అమలు చేశారు. లక్షలాది మంది పిల్లలకు ఫీజులు చెల్లించి ఉన్నతులుగా తీర్చిదిద్దారు. నేడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు ఆ పథకాన్ని మూలపెట్టేసి ఫీజు బకాయిలు ఎగ్గొట్టి విద్యార్థులను ఇబ్బందికి గురి చేస్తున్నారు అని పీఎస్సీ సభ్యులు మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ మీడియా ముందు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీర్చాలనుకుంటున్నాం, కావాలంటే మేము చర్చకు సిద్ధం అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు కౌన్సిల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నేను ఫిగర్స్ తోటి, అంకెలతోటి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రజలకు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ హయాంలో పదహారు లక్షల డెబ్బై మూడు మంది విద్యార్థులకు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు బకాయి పెట్టి మీరు వెళ్ళలేదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే అదొక బాధ్యత మాది. విద్యార్థులకు, ముఖ్యంగా పేద మధ్యతరగతి విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులు అడ్డు కాకూడదు, నాణ్యమైన విద్య, ఉన్నత విద్య వరకు చేరువ కావాలి అనే ఒక భావజాలం జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఆ భావజాలాన్ని తీసుకొని ఇది ఒక బాధ్యతగా భావించి మీ యొక్క పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల బకాయిలు మేము చెల్లించలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు చెప్పండి, దీనికి దీనికి సమాధానం చెప్పాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వారంతా కూడా డెబ్బై శాతం ఈ ఫీ రియంబర్స్మెంట్ మీద ఆధారపడి ఉన్నారు. ఈ ఫీ రియంబర్స్మెంట్ సకాలంలో వారిని చెల్లించకపోతే ఇబ్బందులకు గురవుతారు. తద్వారా విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులు పూర్తయినా కూడా సర్టిఫికేట్లు తీసుకోవడంలో జాప్యం జరగడం వలన, ఆ సర్టిఫికేట్లు అందకపోవడం వలన ఉన్నత చదువులకు వారు వారు దూరం అవుతున్నారు, లేకపోతే ఉద్యోగాలకు దూరం అవుతున్నారు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు త్రైమాసికానికి, అంటే ప్రతి మూడు నెలలకు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మూడు నెలలకు కలిపి ఏప్రిల్లో మరి దాన్ని లెక్కించి మేలు చెల్లించే కార్యక్రమం. లోకేష్ బాబు, మీరు ఈ యొక్క హైదరాబాదు టు విజయవాడ, హైదరాబాదు లేకపోతే విజయవాడ నుంచి మీరు సింగపూర్, విజయవాడ నుంచి దుబాయ్, విజయవాడ నుంచి మీరు బాంబే ఈ ఈ క్రికెట్ మ్యాచ్లు చూడడానికి, లేకపోతే మీ ఇంటికి వెళ్ళడానికి డెబ్బై డెబ్బై ఎనిమిది సార్లు పోయారని చెప్పి మరి చెప్తా ఉన్నారు. ఆ ప్రైవేట్ ఫ్లైట్లు పెట్టినటువంటి డబ్బులు ఇటు మళ్ళిస్తే ఈరోజు ఎంతో మంది పేద విద్యార్థులకు ఉపశమనం కలిగేది కదా అని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ప్రైవేట్ యాజమాన్యాలు ఈరోజు మేము ఇక భరించలేము, ఈ యొక్క ఒత్తిడి, ఈ యొక్క ఆర్థిక సంక్షోభం నుంచి ఈరోజు కాలేజీలు నడపాలంటే ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి గారేమో ఈ I T park, I T hub, ఈ క్వాంటమ్ వ్యాలీలు అని చెప్పి, ఈ ఏఐ యూనివర్సిటీలు పెట్టాలని చెప్పి నూతన సాంకేతిక పరిజ్ఞానం మరి ఈరోజు తీసుకొస్తామని చెప్తారు. అసలు కాలేజీల్లో బోధనేతర సిబ్బ బోధన సిబ్బంది లేని పరిస్థితి, వారికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ఈ చాలా శాతం కాలేజీల్లో నెలకొన్నటువంటి పరిస్థితి మీకు కనపడటం లేదా అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు మేం కాదు, ఈరోజు మీకు ఈ కూటమి ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజారిటీ ఇచ్చారు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలో చదువుకున్న వాళ్ళు ఒక్కరు కూడా లేరా? ఒక గ్రాడ్యుయేట్ లేడా? ఒక ఇంజనీర్ లేడా? ఒక డాక్టర్ లేడా? ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగంలో పనిచేసిన వాళ్ళు లేరా? మీకు కనపడటం లేదా? మీ నియోజకవర్గంలో మీ విద్యార్థి సంఘాల వారు విద్యార్థులు వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తలేదా? మీరు ఎందుకు అడగటం లేదు ఈ ప్రభుత్వాన్ని? ఈరోజు ఈ యొక్క విద్యార్థి సంఘాలు నేను తెలియజేస్తూ, ఈ దేశ చరిత్రలో ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నాను. లోకేష్ గారు దీనికి దీని మీద చర్చకు వస్తారేమో చెప్పండి. లోకేష్ గారు దీని మీద చర్చకు వస్తారేమో చెప్పండి. గత ఐదేళ్ల పరిపాలనలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక విద్యా దీవెన, వసతి దీవెన, వసతి దీవెన అంటే మీ అందరికీ తెలుసు, హాస్టల్లో హాస్టల్ మేనేజ్మెంట్ అంటే మూడు రకాలుగా విభజించి ఐటీఐ వాళ్లకు పదివేల రూపాయల సంవత్సరానికి, పాలిటెక్నిక్ వాళ్లకు పదిహేను వేల రూపాయల సంవత్సరానికి, ఇంజనీరింగ్ డిగ్రీ వాళ్ళందరికీ ఇరవై వేల రూపాయల సంవత్సరానికి ఈ రింబ అది వసతి దీవెన రియంబర్స్మెంట్ చేస్తూ, వసతి దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన ఈ రెండు కూడా ఐదు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది వేల ఆరు వందల అరవై మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు, సుమారు యాభై ఐదు లక్షల మంది విద్యార్థులు దీని ద్వారా లబ్ధి పొందారనేది వాస్తవం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.
ఇది ఒక నిబద్ధత. ఇది విద్యా వ్యవస్థలో పెను మార్పులకు ఒక నాందిగా మనం చెప్పుకోవచ్చు. దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నత విద్యను పేద మధ్యతరగతి కుటుంబాలకు అందించాలని చెప్పి ఏ విధంగా అయితే ఫీ రియంబర్స్మెంట్ మొదలుపెట్టారో దానికి రెండు అడుగులు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి రెండు కార్యక్రమాలు ఐదు సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా సాగించినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర విద్యార్థులందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు ఈ ఫీ రియంబర్స్మెంట్ తరగతులు నిర్వహించలేని పరిస్థితి, నాణ్యమైన విద్యను బోధించలేని పరిస్థితి, సాంకేతిక పరిజ్ఞానాన్ని అప్డేట్ చేసుకోలేని పరిస్థితి కల్పిస్తూ ఉంటే ఈరోజు మన విద్యాశాఖ మంత్రి గారు మాత్రం quantum valley, I T park, I T hub, A I university అని చెప్పి అరచేతిలో స్వర్గం చూపిస్తూ విలువలతో కూడిన విద్య అందిస్తామని చెప్పి ఒక సెమినార్ పెడతాడు. ప్రవచనాలు పలికిచ్చేసి ఒక గంట ఆ విలువలతో కూడిన విద్య అందించేసినామని చెప్పి చెప్పడము, లేకపోతే రొటీన్గా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వంలో తొంభై తొమ్మిది శాతం విద్యా కమిటీల్ని వేసి ప్రతి సంవత్సరం పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టి పేరెంట్ కమిటీస్ని బలోపేతం చేసి నాడు నేడు అనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మొదటి విడత, రెండో విడత అన్ని కలిపి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తిగా తల్లిదండ్రులకు బాధ్యతలను అప్పగించి ప్రతి స్కూల్ కూడా ప్రతి ప్రభుత్వ పాఠశాల స్వయం ప్రతిపత్తిని కల్పిస్తే ఈరోజు ఏదో తూతు మంత్రంగా రాష్ట్రమంతా ఒక పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టడా పెట్టామని చెప్పి గొప్పగా చెప్పుకోవడం, ఈ విధంగా కార్యక్రమాల్ని నీరుగారుస్తూ పక్కదో పట్టిస్తూ ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విన్యాసాలు విద్యార్థుల పాలిట, ముఖ్యంగా పేద మధ్యతరగతి విద్యార్థుల పాలిట శాపంగా మారింది. ఒకసారి పరికించి చూస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది త్రైమాసికాలకు సంబంధించి పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటివరకు ఇవ్వలేదు. ఎనిమిది త్రైమాసికాలు అంటే ఒక్కొక్క త్రైమాసికానికి ఏడు వందల కోట్ల రూపాయలు చొప్పున ఎనిమిది త్రైమాసికాల కంటే ఐదు వేల ఆరు వందల కోట్లు. ఇది వసతి దీవెన. ఇక హాస్టల్లో మరి విద్యార్థులు ఉండాలి, మరి వారికి ఈ మెయింటెనెన్స్ ఖర్చు దానికి సంవత్సరానికి పదకొండు వందల కోట్లు చొప్పున రెండు సంవత్సరాల్లో రెండు వేల రెండు వందల కోట్లు వెరసి ఈ ఐదు వేల ఆరు వందల కోట్లు ప్లస్ ఈ రెండు వేల రెండు వందల కోట్లు కలిసి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, అక్షరాల ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర విద్యార్థులకు బకాయి పడిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారి హయాంలో అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి కాల హయాంలో మరి ఉండిందో అది ఈరోజు ఆ వరం కాస్త ఈరోజు శాపంగా మారింది. ఫీ రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతారు. లోకేష్ గారు ఎన్నో మాటలు మాట్లాడారు, ఇదిగో ఇదిగో అప్పుడు ఇస్తాం, ఇదిగో ఇప్పుడు ఇస్తామని చెప్పి ఈ ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల బకాయిలకు గాను ఒక ఏడు వందల కోట్లు ఇచ్చాడు. అది కూడా ఏమని చెప్పారు, ఈ మూడు నెలల ఈ త్రైమాసికాలు కాదు, ప్రతి ఆరు నెలలకు ఒకసారి నేను ఇస్తాను, ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ఫీ రియంబర్స్మెంట్ నేరుగా కాలేజ్ అకౌంట్లో పడుతుంది అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజు ముఖం చాటేసినటువంటి పరిస్థితి మనం చూస్తాము. ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం ఈ కాలేజీలు ఏవైతే దీని మీద ఆధారపడి ఈ ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి ఒత్తిళ్లు తట్టుకోలేక పిల్లల దగ్గర మరి ఫీజులు రాలేక లేకపోతే ఫీజులు కట్టాలని చెప్పి తల్లిదండ్రులు తమ ఆస్తుల్ని పూస్తుల్ని సైతం అమ్ముకొని ఈరోజు ఆ సర్టిఫికెట్ల కోసం వారు తిరగని మరి కొట్టు లేదు, లేకపోతే వారు చేయని మరి అప్పు లేదు అనే విషయం ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా తెలుస్తుందా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు మంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు విద్య మీద దృష్టి పెట్టడం లేదు. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, కక్ష సాధింపు చర్యల మీద దృష్టి పెడతా ఉన్నారు. వారంతు తెలుస్తాం, వీరంతు తెలుస్తాం, వారిని జైల్లో వేస్తాం, వీరిని జైల్లో వేస్తాం అని చెప్పి దాని మీద దృష్టి పెట్టి తూతు మంత్రంగా మసిపూసి మారడికాయ చేసి ఎన్నో గొప్ప సంస్కరణలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే రాజకీయ కోణంలో ఇంగ్లీష్ మీడియంలో రద్దు చేశారు, సిబిఎస్ఈ సిలబస్ను రద్దు చేశారు, ఐబీ కోర్సును రద్దు చేశారు.
ఈ స్కూళ్లను, కాలేజీలను, డిగ్రీ కాలేజీలను, పాలిటెక్నిక్ కాలేజీలను వీటన్నింటినీ కూడా ఆధునీకరించే కార్యక్రమం నాడు నేడును పూర్తిగా దాన్ని అటకెక్కించేశారు. ఈరోజు విద్యార్థి సంఘాలు కానివ్వండి, ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు కానివ్వండి, ఈరోజు ఎన్నో విన్నపాలు చేశారు ప్రభుత్వానికి, అధికారులు కూడా ఎన్నో అర్జీలు ఇచ్చారు. కానీ చెవిటివాడి ముందు శంఖం వదినట్టు కళ్ళున్నా కూడా కబోదిలాగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యారంగానికి పెద్ద పీట వేస్తామని పెద్ద పెద్ద డైలాగులు చెప్తూ ఉచిత విద్యతో పాటు ఉన్నత విద్యకు భరోసా కల్పిస్తామని, పేద విద్యార్థులకు అండగా ఉంటామని ఎన్నో వాగ్దానాలు చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన ఈ పదహారు నెలల కాలంలో ఒకసారి పరికించి చూస్తే ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి గారు, అట్లాగే ముఖ్యమంత్రి గారు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థను ఎంతగా భ్రష్టు పట్టించిందంటే ఈ ప్రభుత్వమే ఈరోజు విద్యార్థుల పాలిట ఒక శాపంగా మారింది. విద్యార్థులకు ప్రత్యక్ష నరకం చూపిస్తా ఉన్నారు. ఈరోజు పేద మధ్య విద్యార్థులు ఆర్థిక ఇబ్బందులు అడ్డు కాకూడదని ఏ ఉద్దేశంతో అయితే ఫీ రియంబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చారో దాన్ని పూర్తిగా నాశనం చేశారు. దాన్ని ఎంతగా తూట్లు పొడిచారంటే ఈరోజు విద్యార్థులు కానివ్వండి, యాజమాన్యాలు కానివ్వండి, ఈరోజు ఎనిమిది ట్రై సెమిస్టర్ల పాటు ఇంతవరకు ఈ ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు కొండలా పేరుకుపోయి ఉండి వీరి యొక్క భవిష్యత్తు కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు కానివ్వండి, ఈరోజు పాలిటెక్నిక్ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, వీళ్ళన్నీ ఈ కాలేజీలో యాజమాన్యాలు అట్లాగే విద్యార్థుల మనుగడ కానివ్వండి, వారి భవిష్యత్తు కానివ్వండి ప్రశ్నార్థకంగా మారింది. పెను ప్రమాదంలో పడిందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈరోజు ఈ ప్రైవేట్ యాజమాన్యాలు నాణ్యమైన విద్య అందించాలి, విలువలతో కూడినటువంటి విద్య అందించాలి, విద్యా వ్యవస్థనే సమూలంగా మార్చివేస్తామని చెప్పి ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎన్నో సంకల్పాలు, ఎన్నో సంస్కరణలు చేశామని చెప్తా ఉన్నారు. ఈ విధంగా ఆర్థిక ఇబ్బందులు సృష్టించి విద్యార్థులను చదువుకోమంటే, అట్లాగే యాజమాన్యాలను పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో నెట్టి వారు ఎంతగా అయితే ఈరోజు వారు ఇబ్బందులు పడ్డారంటే.